అన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా?
PVP mall, MG road.
వస్తానన్నా.
ఎంత ఇమ్మంటావు?
50 రూపీస్ ఇవ్వండి భయ్యా. ఎక్కండి భయ్యా. చేంజ్ ఉందా భయ్యా మీ దగ్గర?
చేంజ్ ఉంది భయ్యా. అవును, మన దగ్గర చిల్లర లేదు కదా. చిల్లర ఉందని చెప్పాను. 500 కాగితమేగా ఉంది. దిగిన తర్వాత ఆడికి ఇద్దాం, ఆడి తిప్పలాడేది పడతాడు. భయ్యా సారీ భయ్యా, చేంజ్ ఉందనుకున్నాను. 500 నోట్ ఉంది.
చేంజ్ లేదా? పర్లేదన్నా, ఉంటే ఫోన్పే చేసానన్నా, పర్లేదు.
భయ్యా ఫోన్పే చేయమన్నారు, ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది. కొంచెం అదే 500 నోట్ ఉంది, మార్చండి భయ్యా.
ఫోన్పే కూడా అవ్వదా? సరే భయ్యా, చిల్లర మారుస్తలే భయ్యా. హలో మామా.
గంటలో ట్రైన్ ఉంది మావా, అరగంటలో దర్శనం కూడా అయిపోయిద్ది. మేమంతా రెడీగానే ఉన్నాం, నువ్వు వచ్చి డ్రాప్ చేసి వెళ్ళిపో. లేట్ అయితే ట్రైన్ మిస్ అయిపోయిద్ది.
అలాగే మామా.
ఇదిగో భయ్యా. భయ్యా నువ్వు ఇక్కడే ఉండు, మా వాడు లోపల ఉన్నాడు, నేను తీసుకొచ్చిస్తా.
భయ్యా కొంచెం తొందరండి భయ్యా, వేరే కిరాయి ఉంది.
వస్తాను భయ్యా.
ఏంటి ఎంతసేపు చేశారు? నాకేమో రైల్వే స్టేషన్ కిరాయి టైం అయిపోతుంది. వస్తారో రారో, ఎక్కడున్నారో ఏమో. చాలా టైం అయిపోయింది. ఏదో మెసేజ్ వచ్చింది, traffic message, dangerous parking in main road. 1035 రూపాయల? పోతే 50 రూపాయలు పోతాయి, వెళ్ళిపోదాం. బోనీ కిరాయి ఇలా జరిగింది, 1035 రూపాయలు పెనాల్టీ పడింది. ఈరోజు నా టైమే బాగాలేదు. మామ 5 నిమిషాలు నీ దగ్గర ఉంటా మామా.
ఏరా అరగంటలో వస్తానన్నావు, అరగంటలో నాకు ట్రైన్ మిస్ అయిపోయిద్ది. నిన్ను నమ్ముకుంటే ఇంతేరా. నీకు ఇచ్చే డబ్బులు ఏదో వేరే ఆటో వాడికిస్తే వస్తాడు కదా. నువ్వు రామాకలే, ఫోన్ పెట్టేయ్.
ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ జీవితం ఇంతేనండి. మా విలువైన సమయాన్ని మీకోసం కేటాయిస్తే మా సమయం మాత్రం ఇలా రోడ్ల మీదే ఉండిపోయింది. అంతెందుకు, మా జీవితాలే రోడ్ల మీద ఉండిపోయాయి.